పశ్చిమ దేశాల సంస్కృతి నీడ కూడా తమ దేశ ప్రజలపై పడకూడదు అనేది ఉత్తర కొరియా పాలసీ. సాంస్కృతిక నియంత్రణలో భాగంగా తాజాగా ఆ దేశ అధినేత కిమ్ జోంగ్ ఉన్ ఐస్ క్రీమ్ తో పాటు మరికొన్ని ఫేమస్ పదార్థాల పేర్లను మార్చేశారు. అంటే ఇకపై ఐస్ క్రీమ్ అనే పదం ఉత్తర కొరియాలో వినిపించదు, ఎసుకిమో అని పిలవాల్సి ఉంటుంది. కొరియా భాషలో దీనర్థం ఐసు మిఠాయి. కిమ్ చెప్పాక చేయడం మినహా మరో ఆప్షన్ లేదు. ఇది మాత్రమే కాదు, విదేశీ సినిమాలు, టీవీ డ్రామాలను చూస్తూ దొరికిపోయిన షేర్ చేసిన వారికి చావే గతి. ఇలాంటి మరణ శిక్షలు ఇటీవల మరింత పెరిగాయి. గత పదేళ్లలో ఉత్తర కొరియా నుంచి పారిపోయిన మూడు వందల మందిని ఇంటర్వ్యూ చేసి దాని ఆధారంగా ఐక్యరాజ్య సమితి ఒక నివేదికను రూపొందించింది. అక్కడ మరణ శిక్షలను తరచూ అమలు చేస్తున్నట్లు ఈ రిపోర్ట్ వెల్లడించింది. ఉత్తర కొరియాలో రెండు వేల పదిహేను నుంచి కనీసం ఆరు కొత్త చట్టాలు తీసుకొచ్చారు. విదేశీ సినిమాలు, టీవీ డ్రామాలు వంటి మీడియా కంటెంట్ను వీక్షించడం, పంచుకోవడం ఈ కొత్త చట్టాల ప్రకారం మరణశిక్ష విధించదగ్గ నేరాల్లో ఒకటి. ప్రజలు సమాచారాన్ని పొందకుండా చేయడంలో కిమ్ జోంగ్ ప్రయత్నాలు విజయవంతమవుతున్నాయని నివేదిక పేర్కొంది. విదేశీ కంటెంట్ను షేర్ చేసే వారికి మరణ శిక్షలు విధించడం రెండు వేల ఇరవై తర్వాత పెరిగింది. ఈ మరణ శిక్షలను బహిరంగంగా అమలు చేస్తున్నారు. ప్రస్తుత ప్రపంచంలో ఇలాంటి నియంత్రణలు మరెక్కడా లేవు. పరిస్థితి కొనసాగితే ఉత్తర కొరియా ప్రజలు ఇప్పటి వరకు భరిస్తున్న దారుణమైన అణిచివేత, భయాందోళన, బాధలకు మరింతగా గురవుతారని ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల హైకమిషనర్ వోల్కర్ టర్క్ తెలిపారు. ఇక దేశంలోని రాజకీయ ఖైదీల శిబిరాలలో అత్యంత తీవ్రమైన మానవ హక్కుల ఉల్లంఘనలు జరుగుతున్నాయి. ఇక్కడ ప్రజలను జీవితాంతం బంధించవచ్చు, లేదంటే అదృశ్యం చేయొచ్చు. సాధారణ జైళ్లలో ఖైదీలు హింసకు గురవుతూ ఉంటారు. తప్పించుకున్న చాలా మంది ఖైదీలు సరైన చికిత్స అందక, ఎక్కువ పని, పోషకాహార లోపం వల్ల చనిపోతూ ఉన్నారు. ఈ పరిస్థితులను హేగ్లోని అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు దృష్టికి తీసుకువెళ్లాలని ఐక్యరాజ్య సమితి పిలుపునిచ్చింది. అయితే ఇది జరగాలంటే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఆమోదం కావాలి. ఉత్తర కొరియాపై కొత్త ఆంక్షలు విధించే ప్రయత్నాలను మండలిలోని రెండు శాశ్వత సభ్య దేశాలు చైనా, రష్యాలు పదే పదే అడ్డుకుంటున్నాయి.